గ్రామపంచాయతీ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్తారు. మెజారిటీ స్థానాలు బీఆర్ఎస్ పార్టీ మద్దతుదారులు గెలవబోతున్నారు. పైలట్ రోహిత్ రెడ్డి. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పబోతున్నారని పైలట్ రోహిత్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజలను మోసం చేసిందన్నారు. మరి గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ల చివరి రోజైన శనివారం నాడు తాండూరు నియోజకవర్గ పరిధిలోని పెద్దముల్ మండలం అడికిచెర్ల, తట్టెపల్లి, పెద్దముల్, ఇందూర్, యాలాల మండలం అగ్గనూర్, దేవనూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థుల నామినేషన్ దాఖలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెజారిటీ స్థానాలు బీఆర్ఎస్ పార్టీ మద్దతుదారులుగా గెలవబోతున్నారు. ఈ కార్యక్రమంలో ఆయా మండలాల పార్టీ అధ్యక్షులు కోహర్ శ్రీనివాస్, రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
All the best. అందరు కలిసి గట్టిగా చేసి గెలవాలి ఎట్లన్నా. మీరు ఒక్క నిమిషం పక్కకు చూస్తే ఫోటో కోసం రండి. మీరు కూర్చోండి సార్, మీరు కూర్చోండి సార్.
సార్ మీరు.
ఆల్ the best అందరికి, ఆల్ the best. చేసేయండి అన్న.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.